My dear beautiful friends, I'm sorry, please forgive me. Thank you, I love you. ఎలా ఉన్నారు? ఎలా ఉన్నారు? ఎలా ఉన్నారు? ఈరోజు నేను కంప్లీట్గా ఆ డిఫరెంట్ థింగ్ని మీకు చెప్పాలనుకుంటున్నాను, which is so ఇంపార్టెంట్. ఎలా అంటే, నాకు మైండ్ మన ప్లానెట్స్ మీద కూడా ఇంపాక్ట్ చేస్తుంది. అంటే subconscious mind will impact our planets. And మీకు పోర్టల్స్ నేను చెప్తూ ఉన్నాను కదా, because I'm studying about that. అంటే ఇంకా మాస్టరీ చేయలేదు, అందుకని లైట్ లైట్గా అలా చెప్తూ ఉంటాను. But it's a very important time. అందుకని డెఫినెట్గా the mercury retreat, తిరోగమనం, మెర్క్యూరీ మన ప్లానెట్ ఎర్త్ మీద డెఫినెట్గా కొంత ఇంపాక్ట్ చేస్తుంది. అది ఈ మంత్ ట్వంటీ సిక్స్త్ నుంచి డిసెంబర్ ఫిఫ్టీన్త్ వరకు. సో ఇప్పుడు నేను దాని మీద స్టడీ చేస్తున్నాను కాబట్టి, so I thought I should inform you all నా క్లాస్లో ఉన్నప్పుడు. సో ఏమేం చేయాలి, ఏమేం చేయకూడదు, డిసెంబర్ ఫిఫ్టీన్త్ వరకు ఎంత ఇదిగా మనం హోపోనోపోనో చాంట్ చేయాలి, దీని లక్షణాలు ఎలా ఉంటాయి, మన మనుషుల మధ్య అంటే మన సబ్ కాన్షియస్ మైండ్ ఏమేమి బయటికి తీసుకొస్తుంది, ఇది రాగానే ఎక్కడెక్కడ తాత ముత్తాతల దగ్గర నుంచి ఏమేమి బయటకు వస్తాయి, ఏం చేయాలి అనేది మనం చాలా జాగ్రత్తగా చెప్పాలి. I mean I I understood. So I thought నేను దాని మీద ఈరోజు దాని మీద ఎక్కువ ఫోకస్ చేస్తే ఈ రోజు నుంచి మనం ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి ఫిఫ్టీన్త్ డిసెంబర్ వరకు, ఆ తర్వాత phase will go happily. So ఇదేం భయపడాల్సిన పని కాదు, అమ్మో ఇప్పుడు ఏమవుతుందో నాకేంటి అని అలా ఏం కాదు. It's like హోపోనోపోనోని ఎంత బాగా చేయాలి, రిచువల్స్ ఎలా చేయాలి, ఇంట్లో ఏం పెట్టాలి, ఏం పెట్టకూడదు అది. ఓకే, రెడీనా? అందరు నేర్చుకుంటారా? Very good. Anyway, ఈ ఫిఫ్టీన్త్ వరకు మాత్రం హా బ్రీతింగ్ ఎవ్రీడే చేయాలి. అందుకని మనం హా బ్రీతింగ్తో మొదలు పెడదాం. <laughs> So let start this one. Keep your hands చక్క ల్యాప్లో రిలాక్స్ అవ్వండి. Inhale, take up to the belly, belly దాకా తీసుకెళ్ళండి, కింద లోవర్ బెల్లీ వరకు. One, no, seven, six, five, four, three, two, one. Exhale. One, two, three, four, five, six, seven. Inhale, seven, six, five, four, three, two, one. Exhale. One, two, three, four, five, six, seven. Inhale.
Seven six five four three two one. Exhale. One two three four five six seven. Inhale. Seven six five four three two one. Exhale. One two three four five six seven. Inhale. Seven six five four three two one. Exhale. One two three four five six seven. Inhale. Seven six five four three two one. Exhale. One two three four five six seven. One more time. Inhale. Seven six five four three two one. Exhale. One two three four five six seven. అందరూ hands on your heart, heart మీద చేతులు పెట్టుకొని కళ్ళు మూసుకొని I'm sorry, please forgive me, thank you, I love you Mercury. I'm sorry, please forgive me, thank you, I love you Mercury planet. I'm sorry, please forgive me, thank you, I love you Mercury planet. I'm sorry, please forgive me, thank you, I love you. You bring a lot of wealth and happiness in your retreat. Okay, కళ్ళు తెరవండి హ్యాపీగా. ఎస్, ఏంటి మెర్క్యూరీ, ఏంటి దీని ఇది ఇంపాక్ట్ చేస్తుంది మన మైండ్ని, సబ్ కాన్షియస్ మైండ్ని, ఏం గుర్తొస్తుంది దానికి, ఏమేం చేస్తుంది? సో ఈ టైం ఎలాంటి రిచువల్స్ చేయాలి, ఏ ఏం ఇంపాక్ట్ అవుతుంది అనేది అయితే ఉంది. మనలో కన్ఫ్యూజన్ స్టేట్ అంటే ఒక మనిషికి ఒక మనిషికి అర్థం కాదు. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ ఎఫెక్ట్ అయ్యేది వర్క్ ప్లేస్, మనీ, రిలేషన్షిప్స్ అన్ని. అంటే చిన్నదానికి కూడా మనం బ్యాలెన్స్ తప్పుతాం. బ్యాలెన్స్ తప్పడం అంటే ఇరిటేట్ ఎక్కువ అవుతాం. అయ్యి ఇదేంటి, ఇది ఎలా జరిగింది, ఇప్పుడు కాదు నువ్వు ఇలా చెయ్యి అనగానే ఎందుకు చేయాలి, ఏం ఏంటి నేను తప్పు చేశానా, నేను తప్పు చేశాను మనం అంటే అని చేసావా. ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఏ ఏంటిది, నేను నేనెందుకు వినాలి, నేనెందుకు వినాలి. సో అలాగా ఒకళ్ళొకళ్ళు రియాక్ట్ అవుతారు. Because that is the subconscious reaction. Reaction అనేది వెరీ యూజువల్గా ఉంటుంది. You lose your balance. So the main quality అది. సపోజ్ ట్రావెల్, ఎక్కువ ట్రావెల్ ఉంటుంది మొత్తం ఆల్ ఓవర్ the world. అందరు డిసెంబర్కి ఇటు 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 వెళ్తూ ఉంటారు హాలిడేస్కి. అఫ్ కోర్స్ మేము కూడా ట్రావెల్ టైంలో ఉంటాం. So everything, the whole world travel టైంలో ఉంటుంది.
సో మీరు ట్రావెల్ చేస్తున్నప్పుడు కానీ ఎవ్రీథింగ్ లైక్ ట్రావెల్, చిన్న ప్లేస్కి వెళ్ళడం కానీ, జాబ్లో కొత్త అగ్రిమెంట్స్ చేసుకోవడం కానీ, మనీ మనీ కాంట్రాక్ట్స్ చేసుకోవడం కానీ, తర్వాత రిలేషన్షిప్స్ కుదిరించుకోవడం కానీ, ఏ పెళ్ళి ఎంగేజ్మెంట్ ఎస్ నేను కుదిరించుకుంటున్నాం, ఏదో ఒకటి శుభ ముహూర్తం కూడా ఉంటుంది కదా ఇప్పుడు. సో అన్ని అన్ని ఏరియాస్లో, not even money and career, ఇక్కడ మీరు ఉంటాం. సో ఎవరైనా సరే they bring out the reactive mode. ఇప్పుడు మీరు రియాక్టివ్ మోడ్ ఎలా ఉంటారో అవతల పర్సన్ కూడా మీరు నెమ్మదిగా అన్న కూడా రియాక్టివ్లో ఉంటారు. So understand that it's not that నేను ఒక్కదాన్నే మంచిగా ఉంటే సరిపోదు, అవతల వ్యక్తి కూడా రియాక్ట్ అవుతే ఓకే మెర్క్యూరీ ఇంపాక్ట్ ఉంది ఇతనికి కూడా <laughs> సబ్ కాన్షియస్ మైండ్లో అని అర్థం కావాలి. వెరీ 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 ఇంపార్టెంట్గా the first thing, very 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 important ritual. So ఏం చేయాలి? మన ఇంట్లో ఇంపాక్ట్ అవుతుంది, మన ఇంట్లో మెయిన్ డోర్లోంచి వస్తుంది, ఇల్లు ఇంపాక్ట్ అవుతుంది. So everything it's it's there, the planet it's there, భూమి మీద the light and the impact, the portal ఎలా కనుక లైట్ వస్తుందో ఇది కూడా అలా అది ఈజీగా వస్తుంది, మనం తీసుకునే అది కాదు. <clears throat> అది డెఫినెట్గా మనం ఇన్వైట్ చేసేది కాదు, ఇన్వైట్ చేయకుండా కూడా సబ్ కాన్షియస్ అది ఆటో ప్రోగ్రామ్ అది. సో మన తాత ముత్తాతల నుంచి వస్తుంది ప్రోగ్రామ్ కాబట్టి అది రియాక్టివ్ మోడ్లో ఉంటుంది, reliving the past. So first of all number one, the first rule, first first ఒక వాటర్ తీసుకోండి, ఒక కొంత వాటర్ తీసుకోండి, తీసుకొని take salt. So take water, water తీసుకోండి, గ్లాస్ వాటర్ తీసుకోండి, తీసుకొని కొంచెం సాల్ట్ వేసి, ఇంకొంచెం సాల్ట్ వేసి, యా మూడు లవంగాలు, three cloves, one two three వేసేసి ఫస్ట్ ఫస్ట్ మీ మెయిన్ డోర్ ఎంట్రన్స్లో ఇన్ ఇన్సైడ్ లోపల వైపు పెట్టండి. ఈ water, salt and three cloves వేసి మెయిన్ డోర్ వెనకాల అంటే ఎంట్రన్స్లో ఎంట్రన్స్లో పెట్టించండి. ఒక side of the entrance, right left ఎటువైపు అయినా పెట్టండి, మీకు ఎటు కన్వీనియంట్గా ఉంటే. ఇది ఈ మెర్క్యూరీ రిట్రీట్, అది తిరోగమనం మీద ఇంపాక్ట్ చేసేది డోర్లోంచి రాకుండా కాపాడుతుంది. మీరు ఎలా ప్రేయర్ చేయాలంటే ఈ salt water and the cloves ఈ మెర్క్యూరీ మా ఇంటికి wealth and abundance of happiness తీసుకురావాలి, ఎలాంటి నెగిటివ్ ఎనర్జీని తీసేయాలి, జస్ట్ అంతే. అలా చెప్పి మీరు పెట్టేయండి. ఎంత ఎన్నిసార్లు మారిస్తే అంత మంచిది. ఓకే, సో మీరందరు కనుక ఒక టూ మినిట్స్ మీకు టైం ఉంటే వెళ్ళి పెట్టండి, నేను కూడా పెట్టేస్తాను. ఓకే, పెట్టొచ్చారా అమ్మాయిలు? అమ్మాయిలు అంత క్విక్గా చేస్తారు, ఎందుకు ఉండదు ఇంట్లో లవంగాలు ఎందుకు ఉండవు, ఎందుకు సాల్ట్ ఉండదు కదా, పట్ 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 అని పెట్టేసిస్తా. నేను కూడా ఇప్పుడే మాకు మార్నింగ్ అయింది కాబట్టి it it works like twenty sixth morning నుంచి మళ్ళీ డిసెంబర్ ఫిఫ్టీన్త్ వరకు. ఓకే, ఎన్ని రోజులు ఎన్నిసార్లైనా మార్చండి. మార్చిన ప్రతిసారి మెర్క్యూరీ నా ఇంటికి తీసుకురా అని బ్లెస్ చేసి మీరు అక్కడ మార్చండి. ఆ వాటర్ని సింక్లో పోసి ఆ లవంగాలను తీసుకెళ్ళి డస్ట్బిన్లో వేసేసేయండి. నెంబర్ టూ, ట్రావెల్ చేసేప్పుడు సపోజ్ మీరు ఆఫీస్కి వెళ్ళేప్పుడే అయినా కూడా ఏంటి నాకు ఇది లేట్ అయింది, ఇప్పుడు నేనేం చేయను, నాకు ట్రాఫిక్ జామ్ వచ్చింది, నేను అరే ఎయిర్పో ఎయిర్పోర్ట్కి వెళ్ళడం తీసేయండి, ఎయిర్పోర్ట్కే ఒకరోజు వెళ్తాం, అటు దిగేప్పుడు ఇంకో రోజు. The whole జర్నీలో జర్నీలో ఏది లేట్ అయినా, ఏది తక్కువైంది ఇప్పుడు ఏం చేయను అని ఇరిటేట్ అవ్వకుండా I'm sorry, please forgive me, thank you, I love you God, నీ డివైన్ టైమింగ్ అన్నీ నాకు డివైన్ టైమింగ్లో ఈరోజు నువ్వు చేయి అని ముందే మనం నార్త్ స్టార్ని ప్రేయర్ చేయాలి. ఎవ్రీ సింగిల్ డే నాకు నువ్వు పాత్వే చూపించు, నా డివైన్ టైమింగ్ చూపించు ఈ రోజు నుంచి. We don't know, అంటే ఒక ఊరు వెళ్ళడమే కాదు, ఆఫీస్కి వెళ్ళడం కాదు, ఒక మార్కెట్కి వెళ్ళడం కాదు, ఒక ఏ ప్లేస్కి వెళ్ళినా కొంచెం గ్లిచ్. గ్లిచ్ అంటే ఏంటి? ఫైటింగ్, ఇరిటేషన్, చిరాకు, సంథింగ్ అప్సెట్ మనుషుల మధ్య. మీరే కాదు, మీ మార్కెట్లో వాళ్ళు కూడా మిమ్మల్ని అరవచ్చు, మీరు వాళ్ళని అరవచ్చు, లేకపోతే it's irritation time. So ఏదైనా సరే every day before you are getting up, ప్రతిరోజు కంపల్సరీ నార్త్ స్టార్ నన్ను డివైన్ టైమింగ్లో ఉంచు. It's not the Mercury time. Mercury తిరోగమనం టైం ఇంపాక్ట్ నాకు చూపించొద్దు. మీరు అది అనకపోయినా నన్ను డివైన్ టైమింగ్లో తీసుకెళ్ళు, అంతే. I'm sorry, please forgive me, thank you, I love you, divine timing. I'm sorry, please forgive me, thank you, I love you, divine timing. I'm sorry, please forgive me, thank you, I love you, divine timing అనేది మీ నోట్లో ఉండాలి రోజంతా. బట్ నార్త్ స్టార్కి మాత్రం ముందే మీరు మార్నింగ్ లేస్తూ నార్త్ వైపు తిరిగి స్టార్ పెట్టుకుంటారు కదా, దాన్ని చూసి I'm sorry, please forgive me, thank you, I love you, divine timing అని మీరు చే మీరు చేయండి. ట్రావెల్ చేసేప్పుడు, బయటికి వెళ్ళేప్పుడు, through out the day travel అనే కాదు, బయటికి వెళ్ళడం కంటే కూడా ఫ్యామిలీ మెంబర్స్తో కూడా. It's not that ఇప్పుడు సపోజ్ ఒక ఇరిటేట్ అయ్యే వ్యక్తి ఇంట్లో ఉన్నాడు, అత్తయ్య గారు మీకు పడట్లేదు, లేకపోతే మీరు మీ పిల్లలకి పడట్లేదు, మీరు మీ హస్బెండ్కి పడట్లేదు. So don't start any conversations అస్సలు. I'm sorry, please forgive me, thank you, I love you ఆ వ్యక్తికి చెప్పుకోవాలి. మీరు మీరు కూడా కామ్ కామ్ డివైన్ టైమింగ్లోనే ఉండాలి. ఆల్వేస్ ఇంటు that God నువ్వు తీసుకెళ్ళు, నార్త్ స్టార్ నువ్వు తీసుకెళ్ళు. North star is nothing but higher mind. Higher mind knows ఎటు వెళ్ళాలి, మీరు ఎటు వెళ్తే సేఫ్గా వెళ్తారు. Your safety is higher mind. Throughout the day, I'm sorry, please forgive me, thank you, I love you, my divine timing. I'm sorry, please forgive me, thank you, I love you, my higher mind timing, divine timing అంటే గాడ్ టైమింగ్, మంచి టైం, ఏ ప్రాబ్లం. అదొకటి కంటిన్యూస్ చాంట్ చేయాలి. నంబర్ త్రీ, ఎలాంటి క్రౌడ్ ఉన్నా కూడా క్రౌడ్స్లో క్రౌడ్ చాలా సైలెంట్గా ఉండండి. Don't open, don't keep, don't tell your own opinions. ఇది నా ఒపీనియన్, నువ్వు చెయ్యి అని చెప్పేసి మీ ఐడియాస్, మీ డెసిషన్స్ ఇవ్వద్దు. ఓకే, don't open, సైలెంట్గా ఓపెన్ పని చేసుకోండి. మీకు నచ్చని జరిగినా కూడా, in case if somebody is doing, మీకు నచ్చంది చేసినా, సో do open అంతే, ఇంకా ఏం చేయొద్దు. తర్వాత ఏదైనా కాంట్రాక్ట్స్ మీద సైన్ చేయడం కానీ, ఏదైనా పెద్ద పెద్ద విషయాలు ఈ ఫిఫ్టీన్త్ వరకు చేస్తూ ఉంటే హండ్రెడ్ టైమ్స్ ఆలోచించి, think before you speak, think, do at least thousand times Ho'oponopono before you're signing any contract, anything. Thousand times Ho'oponopono చేసి కానీ పెద్ద పెద్ద contracts in case compulsory sign పెట్టాలి అని అంటే ఫిఫ్టీన్త్ లోపు. సో థౌజండ్ టైమ్స్ అన్నా కనీసం hundred times if it is a small thing, చిన్నది, చిన్న డెసిషన్ తీసుకోవాలన్నా కూడా one hundred and eight times Ho'oponopono చేసి డివైన్ టైమింగ్ తీసుకెళ్ళు నన్ను అని చెప్పాలి. సో ఎవ్రీడే మెర్క్యూరీకి I'm sorry, please forgive me, thank you, I love you, my dear Mercury.
అనేది రోజు చేయాలి. ఏదైతే మన సాటర్న్ ఇంపాక్ట్ వస్తే ఆయనకి ఎలా పూజ చేసి ఆయనకి ఎలా పద్యం పాడతామో, the same way we have to do I'm sorry, please forgive me, thank you, I love you Mercury అని చెప్పి తర్వాత one hundred and eight times మెర్క్యూరీకి చేయండి. లేకపోతే the person ఎవరైతే మీరు డీల్ పెడుతున్నారో, సైన్ పెడుతున్నారో, లేకపోతే కొత్త జాబ్లో జాయిన్ అవుతున్నారో, లేకపోతే every contract the new person మీరు మీట్ అయ్యేది ముందు మీరు మెర్క్యూరీ కన్నా వన్ థౌజండ్ ఎయిట్ టైమ్స్ చేసుకోండి, లేకపోతే ద పర్సన్కైనా కూడా, లేకపోతే ఆ సైన్ పెట్టే ఆర్గనైజేషన్ ఏదైనా ఉంటే ఇన్ కేస్. ఓకే, సో ఇక్కడ ఇవి చేయాలి. సో మనీ మనీ ఇంపాక్ట్ ఎలా ఉంటుందంటే, money is so beautiful. Money is energy, అందరికీ తెలుసు, అందరు అంటూ ఉంటారు మనీ ఎనర్జీ ఏంటి ఏంటి, మనం ఎనర్జీ. కానీ మనీ అనేది that's energy, two coins of energy. అందరూ గుర్తుపెట్టుకోండి, రెండు కాయిన్స్ ఆఫ్ ఎనర్జీ. అంటే ఒక కాయిన్ తీసుకుంటే, ఈరోజు నేను కాయిన్ కూడా తేలేదు, రెండు వైపుల ఫేస్ ఉంటుంది కదా, ఒకవైపు నాలుగు సింహాలు, ఒకవైపు ఏముండదు, అది నంబర్ ఉంటుంది. అలాగే ఎలా ఉంటుందో మనీ ఎలా డిపెండ్ అయి ఉంటుందంటే, నీ ఎనర్జీ నీ ఎనర్జీ కనుక హ్యాపీగా ఉంటే నీ దగ్గర ఫ్రెండ్గా వస్తుంది. సపోజ్ నీ ఎనర్జీ కనుక అదర్ కాయిన్ ఇరిటేషన్గా ఉంటే రాదు. That's all simple. ఇది నా ఓన్ కోడ్ కాదండి, పెద్ద పెద్ద మనీ జెన్ మాస్టర్స్ కోడ్స్ ఇవన్నీ. ఓకే, సో ఈ టైంలో ఎస్పెషల్లీ మెర్క్యూరీ టైంలో ఇరిటేషన్ వస్తుంది కాబట్టి, did you all understand నేను చెప్పేది? కాయిన్కి ఎటువైపు ఉంటాం, కాయిన్కి ఎటువైపు ఉంటాం మీరే చెప్పండి. ఉంటే ఏమవుతుంది? మనీ అట్రాక్ట్ చేస్తామా, వెళ్ళిపోతుందా? సో వెరీ ఇంపార్టెంట్గా కాయిన్కి ఎటువైపు ఉంటున్నారో చూసుకోండి, అంటే మీ ఎమోషన్ ఎటువైపు ఉంటుందో చూసుకోండి, వెరీ ఇంపార్టెంట్. సో మనీకి hooponopono చేసుకోవాలి every day. Money should be a friend. Money, నేను పొరపాటున ఏదన్నా ఇరిటేషన్లో ఉన్నా కూడా నువ్వు రావా, వెళ్ళిపోవద్దు. I'm sorry, please forgive me, thank you, I love you, okay అని ముందే దానికి ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్. ఇప్పుడు మనం ఏం చెప్తాం, ఏ ఈరోజు మన ఇద్దరం ఫ్రెండ్స్, నేను పొరపాటున ఏదన్నా ఎక్కువ మాట్లాడినా నువ్వు కొంచెం కంట్రోల్ చేసుకోవా అని చెప్తాం కదా. Prepare the ground to money. And ఇలా చేయండి. అండ్ వాటర్ ఎక్కువ తాగండి, అండ్ సోలార్ వాటర్ తాగండి. తాగుతున్నంతసేపు కూడా కామ్ డౌన్. మనకు తెలియకుండా మన రియాక్షన్ మోడ్లోకి వెళ్తాం. ఈదా అని అరి అరిచినప్పుడు గాన్. ఫస్ట్ థింగ్ డబ్బులు పోతాయి, సెకండ్ థింగ్ రిలేషన్షిప్స్ పాడవుతాయి ఈ టైం మీ దీంట్లో. సో ఫిఫ్టీన్త్ వరకు, ఆ తర్వాత just one or two days sixteenth అలాగ కొంచెం మనం hooponopono చేసుకుంటే, సో ఇవన్నీ కూడా రిచువల్స్ కంపల్సరీ ఫాలో అవ్వండి along with your mind. That is very important.